అత్యవసర సమయంలో అనుసరించాల్సిన పద్ధతులు, ప్రమాద తీవ్రతను తగ్గించేందుకు తీసుకోవలసిన జాగ్రత్తలపై శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి విమానాశ్రయం రైల్వే స్టేషన్లో మాక్ డ్రిల్ నిర్వహించిన అధికారులు. అత్యవసర సమయంలో అనుసరించాల్సిన పద్ధతులు, ప్రమాద తీవ్రతను తగ్గించేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై శ్రీ సత్యసాయి జిల్లా కేంద్రమైన పుట్టపర్తి విమానాశ్రయం రైల్వే స్టేషన్లో కలెక్టర్ చేతన్, ఎస్పీ రత్న పర్యవేక్షణలో పోలీసులు, వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది, ఇతర శాఖల అధికారులు మాక్ డ్రిల్ నిర్వహించారు. ప్రమాదాలు సంభవించినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పేలుడు పదార్థాలను ఏ విధంగా నిర్వీర్యం చేయాలో బాంబు స్క్వాడ్ బృందం సభ్యులు కళ్లకు కట్టినట్టు వివరించారు. ప్రమాదాలు జరిగినప్పుడు క్షతగాత్రులను ఏ విధంగా కాపాడుకోవాలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది లైవ్లో చూపించారు. తుపాకులు చేత పట్టుకొని ప్రాణ నష్టం జరగకుండా శత్రువులను ఏ విధంగా నిలువరించాలో పోలీసులు వివరించారు. పరుగు దేశం పాకిస్తాన్ దుశ్చర్యలకు పాల్పడుతున్న నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు ఈ మాక్ డ్రిల్ నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించారు.